మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది, చింత యావత్తు మీకెందుకు, చింతలని నా మీద ఏమంటున్నాడు దేవుడు. చింతించటం వల్ల ఎవడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు. కాబట్టి మీ చింత యావత్తు నా మీద వేయండి. మరొకచోట ఆయన మిమ్మును గూర్చి చింతిస్తున్నాడని. చూడండి, దేవుడే నీ గురించి చింతపడుతున్నప్పుడు నువ్వు దేవుని మీద భారం వేయకుండా, నీ చింత దేవుని మీద వేయకుండా, నీ చింతలన్నీ నువ్వే మోసుకుంటా ఉన్నావు అనుకో, నానాటికి ప్రతి దినానికి కృంగిపోతూ ఉంటావు. నీకున్న చింతని దేవునికి అప్పగించు. అందుకని యేసు ప్రభువారు అన్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తాను అంటున్నాడు. చాలామందికి విశ్రాంతి శారీరకంగా అవసరం కంటే కూడా మానసికంగా కృంగిపోతున్న వారికి మానసికంగా కూడా విశ్రాంతి అవసరమే. మనసులో నెమ్మది లేకుండా ఉండటం, ప్రశాంతత లేకుండా ఉండటం, ఎప్పుడూ కలవరాలతో నింపబడతాం. ఇంకా కొంతమంది ఏంటంటే ఏదైనా కలలు వస్తే ఇక ఆ కలలే నిజంగా జరిగిపోతాయేమో అని ఏం చేస్తుంటారు, ఆ కలల గురించి ఆలోచిస్తూ ఉంటారు. దాన్ని కొంచెం అంటే గోరంత దాన్ని ఇంకా పెద్దగా చేసుకుంటారు. అసలు అవిశ్వాసం అనేది నీ ఆలోచనలోనే వేస్తున్నావు కాబట్టి మరింత భయపెడుతున్నాయి సమస్యలు. ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతావో, ఎప్పుడైతే నీకున్న చింతలు దేవుని మీద వేస్తావో, ఎప్పుడైతే నీ భారాన్ని దేవుని మీద వేస్తావో, ఖచ్చితంగా దేవుడు నీకు విశ్రాంతి కలగజేస్తాడు, మనశ్శాంతి కలగజేస్తాడు. నీ గురించి నువ్వే ఆలోచించుకునే కంటే ప్రభువుకు అప్పగించి నీ చింత యావత్తు ఆయన మీద వేసి ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు నీకున్న చింతలన్నింటినీ తొలగించి నీ యొక్క ప్రతి ఒక్క పరిస్థితిని మార్చి ప్రభువు నీకు కృప చూపించి ధైర్యాన్ని ఇవ్వటమే కాదు, గొప్ప జయాన్ని కూడా ఇస్తాడు. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక.